Hi hello. Venu Swamy జ్యోతిష్యం చేస్తున్నాడా, చేతపడి చేస్తున్నాడా? అసలు వేణుస్వామి జ్యోతిష్యాన్ని నమ్మి మోసపోయిన వాళ్ళు ఎందరు? నిజంగానే ఈ రోజున వేణుస్వామి చెప్పిన జ్యోతిష్యాన్ని నమ్మి వీళ్ళు ఇలాంటి వాళ్ళు, ఈయన పేరు ఆ వివరాలు ఏంటో ఒకసారి మీకు చదివి వినిపిస్తా చూడండి. 100కి 100% మనం దీని మీద ఫుల్ డిస్కషన్ చేయాలి. ఈ డిస్కషన్ మీద మనం మాట్లాడుకోవాలి. నూజివీడు రూరల్ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ గెలుస్తున్న సుమారు 30 కోట్ల పందెం వేసి తిరిగి చెల్లించలేక ఒక వ్యక్తి ఆ*త్మహ*త్య చేసుకున్న ఘటన ఏలూరు జిల్లా నూజివీడు మండలం తూర్పు దిగవల్లిలో జరిగింది. పోలీసులు స్థానికుల కథనం ప్రకారం గ్రామానికి చెందిన జగ్గవరపు వేణుగోపాల్ రెడ్డి ఈయన ఇట్లా 30 కోట్ల రూపాయల పందెం వేసి పార్టీ ఓటమి చెందడంతో సొమ్ము చెల్లించలేక ఆ*త్మహ*త్య చేసుకున్నాడు అనేది కథనం. అయితే వీటన్నిటికీ చాలామంది నిరూపించే ఒక మాట, అంటున్న మాట ఏంటి అంటే, ఒకసారి మీకు ఒక పెద్ద మనిషి నాతో ఈ మాట అన్నాడు, ఇదంతా వేణుస్వామి ప్రభావమే, వేణుస్వామి అనేవాడు చెప్పే ఈ తలకమాసిన జ్యోతిష్యం వల్ల ఇదంతా జరుగుతుంది అనేది ఆయన మాట. అసలు ఏంటి సార్ రాజుగారు,
సార్ చెప్పండి.
ఈ వేణుస్వామి చెప్పిన తప్పుడు జ్యోతిష్యం కారణంగా ఒక ఆయన పాపం 30 కోట్లు పెట్టుబడి పెట్టి లేకపోతే బెట్టింగ్ పెట్టి చనిపోయాడు అనేది ఒక వార్త అండి ఏలూరు జిల్లాలో.
అవునండి.
ఇది ఈయన ప్రభావం ఎంత ఉంటుంది సార్? మామూలుగా ఇలా బనాయిస్తున్నారు వేణుస్వామి ప్రభావం ఎంత ఉంటుంది?
ఏమంటే నేను చెప్పను ఒక మాట, వేణుస్వామి జగన్ గెలుస్తాడు అని చెప్పడం మూలన ఎవరైతే ఈ వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రెచ్చిపోయి మాట్లాడారు.
చెప్పండి. ఓకే.
రెచ్చిపోయి మాట్లాడడం వల్ల ఈ రోజు ప్రజల యొక్క ఆగ్రహానికి గురవుతున్నారు.
ఓకే.
లేకపోతే వాళ్ళు కనుక సైలెంట్ గా ఉండి ఏదో జగన్ తరపున వాళ్ళు ఏదో ప్రచారం చేసుకుంటే ఇంత పట్టించుకునేవారు కాదు.
ఓకే.
రోజు అడ్డమైన వాగుడు వాగింది, ఎందుకు పనికిరాంది శ్రీరెడ్డి కూడా వాగింది. దానికి అసలు శ్రీరెడ్డి దానికి రాజకీయాలకి ఏమాత్రం సంబంధం లేదు.
ఓకే.
అది కనీసం ఒక యాక్టర్ కాదు, ఒక ఇది కాదు, ఏది కాదు.
Okay.
అది
ఓకే.
దోవిక కుత్త నా కరక నా కాక అన్నట్టు అది రాజకీయాలకి చెందదు, ఇటు సినీ ఫీల్డ్కి చెందదు.
ఓకే.
అది కూడా మాట్లాడింది.
ఓకే.
ఇలాగా ఈయన ఇవ్వడం వలన, ఈ తప్పుడు సంకేతం వలన వాళ్ళు నిజంగా అనుకుని, ఇప్పుడు నిజంగా జగన్ గెలుస్తాడు అనుకుని వైజాగ్ లో కూడా వాళ్ళు ఏదో ఒక వేదిక ఏర్పాటు చేసుకుని దాన్ని
వేసుకొని దానికేదో బిల్ అయింది అని కూడా అన్నారు.
అన్నారు. సో ఇంతటికి కారణం కూడా దాదాపుగా వేణుస్వామియే అని చెప్పొచ్చు.
Okay.
So not only Venu Swamy, కొందరు కూడా జగన్ మెప్పు పొందాలని చెప్పి ఉండొచ్చు.
సో నిజానికి అంటే ఒక జాతకం తక్కువైనందుకు ఏమండి
మీరన్నట్టు కుర్చీలు 60,93,000 అంట. టెంట్లు 42 లక్షలంట. లైట్స్ ఒక 1,10,000 అంట. మైక్స్ ఒక 1,75,000 అంట.
అవ్వచ్చు
టోటల్ 4 కోట్లంట ఖర్చు. అవన్నీ బుక్ చేసి పెట్టారంట ముందు.
ఖర్చు అవన్నీ అవన్నీ కూడా అదంతా కూడా ప్రజాతంత్రం.
ఎవరో ట్రోల్ చేస్తున్నారు.
మళ్ళీ అదేమి జగన్ సొంత ఖర్చు కాదు, ఎక్కడో రాసేస్తాడు.
ఆ!
ఈ అపవాదు కూడా ఉంది, దీన్ని నిజం చేస్తాడు.
సార్ ఇప్పుడు మన పాయింట్ ఏంటంటే, ఈయనకి ఈ ఆత్మహత్యకి వేణుస్వామికి ఉండే రిలేషన్ ఎలా ఉంటది?
దీనికి
ఇలాంటోళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు? వేణుస్వామిని నమ్మి
చాలా మంది ఉండొచ్చండి. ఇప్పుడు నేను కృష్ణానగర్ లో ఒక అబ్బాయిని చూశాను.
ఆ! ఆ!
అతను కేవలం అంటే ఒక యూనిట్ లో పనిచేసే ఒక బాయ్,
హ్మ్. బాయ్. ఆ! Light boy.
Light boy, 4వ తారీఖున వైసీపీ గెలుస్తుంది అని ఒక 50,000 బెట్టకట్టాడు.
ఆ! హ్మ్. హ్మ్. అర్రే! ఆ! దానికి ప్రామాణికం ఏంటి?
50,000 అనేది ఒక బాయ్కి రెండు సంవత్సరం జ్యోతిష్యం ఒకటి.
వేణుస్వామి జ్యోతిష్యమా?
వీళ్ళు కూడా అనుకుని ఉంటారు కదా, ఇప్పుడు ఒకసారి వీళ్ళు రాలేదు, రెండోసారి కూడా మేమే వస్తాం, అప్పుడు వచ్చాం కాబట్టి ఇప్పుడు కూడా మేమే వస్తాము, మేము నవరత్నాలు చేసాం, అది చేసాం, ఇది చేసాం అనుకుంటున్నారు. కానీ ప్రజలకి నిజంగా లబ్ధి ఏం చేకూరింది, ఎంత నష్టం జరిగింది అనేది అనుభవించిన వాడికే తెలుస్తుంది.
ఓకే. హ్మ్.
కాబట్టి ఆ అనుభవించిన వాళ్ళే ఇప్పుడు ఓట్లు వేస్తారు.
సార్ ఇప్పుడు మనం పాలిటిక్స్‌లో పోవట్లేదు.
అది
జ్యోతిష్యము, నమ్మకము, దాని ద్వారా కాసే బెట్టింగులు, ఆ బెట్టింగుల ద్వారా జరుగుతున్న ఉపద్రవాలు.
అయితే కరెక్ట్ కదా,
ఇప్పుడు ఇది ఒక రకంగా చెప్పాలంటే ఎందుకు దీన్ని నమ్మాల్సొచ్చిందంటే, మీరు షేర్ చేసిన ఈ ఫోటోని మేమెందుకు నమ్మాల్సొచ్చిందంటే, అవకాశం ఉందేమో.
ఉపద్రవాలు కరెక్ట్ కదా. అవును
చాలామంది బెట్టింగులు పెట్టేటప్పుడు సర్వేలు, జ్యోతిష్యాలు నమ్ముతారు.
అవును అవును
అసలు బెట్టింగ్ మాఫియానే ఒక సర్వే చేస్తదంట.
నమ్ముతారు నమ్ముతారు.
దానిలో కూడా జగన్ వచ్చాడు అని అన్నారు.
అవును.
మీరు ఇంకో పాయింట్.
అయితే ఒకటేంటంటే నేను చెప్పేది పాయింట్ ఎప్పుడన్నా సరే,
ఆ! ఇంకో పాయింట్. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగను ఇప్పుడు ఒక జ్యోతిష్యం, ఒక జాతకం, ఒక జాతకం చూడాలి అంటే
ఆ! ఆ!
ఆ వ్యక్తి ఎప్పుడు పుట్టాడు, ఏ ఏరియాలో, ఏ ఊర్లో పుట్టాడు, ఎంత టైంకి ఎన్ని నిమిషాలకి పుట్టాడు, ఇది ఖచ్చితంగా ఉంటే కొంతవరకు చెప్పగలరేమో.
హ్మ్. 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 ఆ!
కానీ ఇక్కడ ఖచ్చితంగా సమాచారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు ఒక విషయం.
హ్మ్. ఓకే. ఆ!
దానివల్ల నిజంగా జ్యోతిష్యం చెప్పేవాడు కూడా తప్పవచ్చు.
ఆ! అదేగా జరిగిందిప్పుడు. దీనిలో మీరు గుర్తించాల్సిన ఇంకో క్లాజ్ ఏంటంటే, ఆయన వరసగా చాలామంది మీకు చెప్తూ వచ్చాడు.
అయితే
లాస్ట్‌కి ఈ మధ్య 'సలార్' విషయంలో, 'ప్రభాస్' విషయంలో చెప్పాడు. ఆ తర్వాత మోదీ ప్రభ తగ్గుతుందని చెప్పాడు. అయినా అక్కడ తగ్గింది. ఆ తర్వాత ఇక్కడ జగన్ గెలుస్తాడని చెప్పాడు. చాలా విచిత్రమైన విషయం ఏందంటే ఏవండీ బాగేనండి.
కానీ ప్రభాస్ విషయంలో చెప్తే తప్పేది కదా.
బాగేనండి. ఇప్పుడేమైందంటే కొందరనే మాటని నేను మీకు చెప్తున్నా. వేణుస్వామి చెప్పింది కరెక్టే.
కాకపోతే అక్కడ హ్యాకింగ్ జరిగి కొంత తేడా కొట్టి, ఆ కొట్టిన తేడా వల్ల ఆయన జ్యోతిష్యం తప్పైంది తప్ప ఆయన తప్పు కాలేదు. ఆయన తప్పు చెప్పుండడు అనేది ఇప్పుడు ఒక డిస్కషన్.
అయితే నేనేమంటున్నానంటే ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తి యొక్క ఇదే కాదండి, ఇప్పుడు ఒక ఇల్లు బాగుపడాలంటే భర్త ఒక్కడి జాతకమే కాదండి, భార్య జాతకం, పిల్లల జాతకం ఇవన్నీ కలిపితేనే ఇంటి జాతకం అవుతుంది.
హ్మ్. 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 ఓకే. మీరు చెప్పేది కూడా ఆ!
కాబట్టి కేవలం కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక్క అదృష్టమే సరిపోదండి. ఇక్కడ మిగతా నాయకులు ఎలాగున్నారో వాళ్ళ అదృష్టాలు కూడా కలిసి వస్తేనే ఒక ఒక సభ్యుల యొక్క కూటమి ఏర్పడుతుంది.
అవును. మామూలుగా అయితే. ఆ! అవునులెండి. ఆ!
కాబట్టి అందరి జాతకాలు కూడా కలవాలి అక్కడ. అదొక పాయింట్ నేను అనుకోవడం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే నేను ఎప్పుడైనా సరే ఎవరికైనా ఒకటే చెప్తానండి, ఏంటంటే ఇప్పుడు మీకు ఎవరికైనా ఒక అనారోగ్య సమస్య వచ్చింది, ఒక హాస్పిటల్కి వెళ్తారు తగ్గదు, ఇంకొక హాస్పిటల్కి వెళ్తారు తగ్గదు, ఇంకొక హాస్పిటల్కి వెళ్ళి అక్కడ తగ్గలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరో చెప్పారు ఈ పక్కన చిన్న డాక్టర్ ఉన్నారండి, చాలా బాగా చూస్తారండి అంటే అక్కడికి వెళ్తే అక్కడ లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఇక్కడ 100 రూపాయలు పెడితే ఆ జబ్బు తగ్గిపోయింది.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం మెడిసిన్ కోర్సును తిట్టుకుంటామా లేకపోతే డాక్టర్ని తిట్టుకుంటామా?
హ్మ్. డాక్టర్‌నే.
ఖచ్చితంగా డాక్టర్ని తిట్టుకుంటాం.
అవును.
ఎందుకంటే మెడిసిన్ కోర్స్ అనేది ఎప్పుడు కరెక్టే.
ఆ! ఓకే.
అలాగే జ్యోతిష్య శాస్త్రం ఏదైతే ఉందో అది ఎప్పుడు కరెక్టే, అది తప్పని చెప్పడానికి ఎవరు సరిపోడు.
ఆ! ఓకే.
ఎందుకంటే దాన్ని అర్థం చేసుకుని చెప్తే నిజంగా జరుగుతాయి అండి.
హ్మ్. మీ దృష్టిలో జ్యోతిష్యం అంటే ఏంది? మీ దృష్టిలో జ్యోతిష్యం అంటే ఏంది? మరీ ముఖ్యంగా వేణుస్వామి చూసే జ్యోతిష్యం మీద మీకున్న ఒక అభిప్రాయం ఏంటి? మీరెట్టా ఈ జాతకాలు, జ్యోతిష్యాలు నమ్మేవాళ్ళే గదా!
అవునండి.
ఆ!
అయితే అదే నేను చెప్తున్నానండి.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మన జబ్బు ఏంటో మనం మనకి ఏమనిపిస్తుందో పొద్దు నుంచి రాత్రి పడుకునే లోపల మనకి ఎంత అసౌకర్యంగా ఉందో అది మనం క్లియర్గా చెప్పగలిగితేనే డాక్టర్ మన నాడి పట్టుకోగలడు.
హ్మ్. ఓకే.
మనం అవి చెప్పట్లేదు, కొన్ని దాచిపెట్టాం.
ఓకే.
నాకు దగ్గు వస్తుంది, నాకు దగ్గు రావట్లేదు అన్నాను.
అవును. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో దాచిపెట్టిందేముంది? దాన్ని పసికట్టలేని పరిస్థితి ఏముంది? మీకు ఇంకో భయంకరమైన నిజం తెలుసా? ఇదే వేణుస్వామి గురించి ఎక్కడో మనకి సమాచారం ఏంటంటే, ఆయన టీడీపీ వాళ్ళు కూడా అప్రోచ్ అయ్యి, "అరే బాబు! మాకు కూడా మా వైపు కూడా ఉండేటట్టు చెప్పు" అని కూడా ఆ 10 కోట్లు ఆఫర్ చేశారనే మాట బయటకొచ్చింది.
అయితే నేను చెప్పేది ఏంటంటేనండి, అన్ని ఇప్పుడు వేణుస్వామి కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, ఒక్కొక్క విషయాల్లో కొన్ని విషయాలు కరెక్ట్ అవ్వచ్చు, కానీ కొన్ని విషయాలు కరెక్ట్ కాకపోవచ్చు.
ఆ! ఆ! హ్మ్. ఓకే.
ఎందుకంటే మనం అన్నిటినీ కూడా మనం చూడలేము.
ఆ!
ఇక్కడ ఏంటంటే జ్యోతిష్యంలో 2-3 రకాలు ఉంటాయండి.
ఆ! హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే కేవలం నవగ్రహాలను పట్టుకునే చెప్తారు.
ఆ!
కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఈ నవగ్రహాలే కాకుండా యముడు వరుణుడు ఇద్దరు ఉన్నారు అని వాళ్ళిద్దరిని కూడా వేసి వాళ్ళు చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో ఈ యముడు వరుణుడు ఏంటి చెప్తున్న వాళ్ళ జాతక వాళ్ళు చెప్పేది కొంత చాలా మట్టుకు కరెక్ట్ అని నేను చూశాను చాలా మంది.
ఓకే. ఈయనట్ట చెప్పడా?
ఈయన వరుణుడు అది వేసి చెప్పడు, నాకు తెలిసి నవగ్రహాలు వేసి మాత్రమే చెప్తాడు.
ఆ గ్రహ సంచారం చెప్తాడు.
అప్పటికే కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు.
ఆ!
ఇప్పుడు నేనున్నాను అనుకోండి,
హ్మ్.
నాకు సూర్యుడు పడడు, నాకు సూర్యుడు పడ్డు అంటే నాకు మహాదశ ఏదున్నా సరే అంతర్దశలో సూర్యుడు వచ్చాడు అనుకోండి నాకు కలిసి రాదు.
ఆ! ఆ! కలిసి రాదు.
ఎందుకు కలిసి రాదంటే నా లగ్నం మకర లగ్నం, నా మకర లగ్నం నుంచి సింహం ఎనిమిదోది, ఎనిమిదో దానికి అధిపతి సింహరాశి అధిపతి సూర్యుడు కాబట్టి అది పడదు.
ఆ! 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 ఆ!
కానీ ఇది ఎవరు చెప్పరు నాకు, నేను నా సొంతంగానే తెలుసుకున్నాను.
ఆ!
అంటే నేను కూడా కొంత నేను చదివి నేను కొంత ఇది ఉంది కాబట్టి నాకు
జ్యోతిష్యం మీద మీకు పట్టుంది కాబట్టి, అభిప్రాయం ఉంది కాబట్టి.
తెలుసుకున్నాను.
ఆ!
ఇప్పుడు నాకు శని మహాదశలో నాకు సూర్యుడు అంతర్దశ వచ్చినప్పుడు నేను జీవితంలో ఎప్పుడు చూడనటువంటి నరకం చూసేసాను నేను.
ఆ! ఓకే. ఓకే.
అరే బాబు నాకు ఎందుకు కలిసి రాలేదురా అనుకున్నాను. ఎందుకంటే నా లగ్నం నుంచి చూసుకుంటే సూర్యుడు 9లో ఉన్నాడు. సూర్యుడు 9లో ఉండడం కలిసి రావడమే, అది భాగ్యం.
ఆ!
కానీ నాకు అంతర్దశలో కలిసి రావాలి కదా, కానీ కలిసి రాలేదు.
ఆ! ఓకే.
ఏంట్రా అని చూస్తే నా దగ్గర నుంచి నా లగ్నం దగ్గర నుంచి చూస్తే నాకు సింహం 8 వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఎవరికైనా సరే అస్తమం ఏదైతే వస్తుందో ఆ గ్రహం వాళ్ళకి అంతగా యోగించదు అన్న నిజం నేను తెలుసుకున్నా ఈరోజు.
హ్మ్. ఓకే. ఇవన్నిటిని ఆయన చూడ్డంటారు వేణుస్వామి.
చూడకపోవచ్చు కొంతమంది ఒక్కొక్కరు ఒక్కో రకంగా చూస్తారు.
ఓకే. వేణుస్వామి యొక్క మీరు పర్టిక్యులర్‌గా వేణుస్వామి ఎలాంటి జాతకాలు చూసి చెప్తాడని మీరు నమ్ముతారు? మీరెందుకు అంత పెద్ద కామెంట్ చేసాడు? ఇది కూడా వేణుస్వామి ప్రభావమేనా అని?
అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రం మొత్తం చెప్పుకుంటున్నారు.
ఆ!
ఇప్పుడు నేను మాట చెప్తానండి,
ఆ!
వేణుస్వామి జగన్ ఒక్కడికే చెప్పాడండి జాతకం అనుకుందాం, చెప్పి ఈసారి డెఫినెట్ గా మీరే గెలుస్తారు, ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఎక్కువ సీట్లు వస్తాయి చెప్పాడు అనుకుంటాం.
హ్మ్. అవును. హ్మ్. ఆ!
అనుకుంటే ఇప్పుడు ఏం చేస్తారు, ఆ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వింటారు.
హ్మ్.
విని వేణుస్వామి ఇంతకుముందు చెప్పిన ఒక 2-3 సంఘటనలు నిజంగా ఖచ్చితంగా జరిగినాయి కాబట్టి ఇది కూడా జరిగే అవకాశం ఉంది.
హ్మ్. ఆ! ఆ!
పైగా మనం ఈ నవరత్నాలని అవని ఇవని అమ్మఒడని జగన్ గోరుముద్దని ఇలా మనం సంక్షేమ పథకాలు పెట్టాం కాబట్టి గెలిచేస్తాము.
ఆ! కాబట్టి ఇచ్చాం కాబట్టి గెలిచేస్తాం. హ్మ్.
పైగా రెడ్డిస్ ఓట్లు వేస్తారు, క్రిస్టియన్ ఓట్లు వేస్తారు, ఎస్సీ ఎస్టీలు ఓట్లు వేసేస్తారు.
హ్మ్. బీసీ, ముస్లిం, క్రిస్టియన్, మైనారిటీ ఓట్లు పడతాయి.
ఒక్క ఓసీ వాళ్ళు తప్పించి, ఓసీలో కూడా రెడ్డిస్
అదే వైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ.
ఆయన వాళ్ళు తప్పించి వాళ్ళు ఎలాగ సంఖ్యాబలం వాళ్ళకి తక్కువ కాబట్టి ఎలాగైనా మనమే గెలుస్తామని ఒక అపోహలో వీళ్ళు దాన్ని క్యాలిక్యులేట్ చేసుకున్నారు.
ఆ! రెండింటిని మ్యాచ్ చేసుకుంటే మిస్ కొట్టిందక్కడ.
కొట్టింది అక్కడ.
ఆయన జాతీయ జ్యోతిష్యాన్ని ఒక గ్రహాల దీన్ని గ్రహచారాన్ని బట్టి చెప్పాడా?
ఓకేనా?
లేకపోతే ఏదో ఫ్లోలో మనం ఒక క్రేజీ కామెంట్ చేస్తాము, మన నోటి వాక్కుతో కూడా కొన్ని జరుగుతున్నాయి కదా అని చేస్తున్నాడా?
నేను అనుకునేది ఏంటంటేనండి, ఆయన పూర్తిగా జ్యోతిష్యమే కాకుండా ఈ జనరల్ గా ఇప్పుడు బయట జనాలు చెప్పుకునేది దాన్ని బట్టి కూడా చెప్పుకుండొచ్చు.
ఆ! ఆ! ఆ!
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ కూడా
అంటే దానిలో ప్రాపర్ గ్రామర్ లేదు. మరి అలాంటప్పుడు ఆయనకి సెలబ్రిటీలు ఇంతమంది ఎగబడి ఏదేదో యంత్ర, మంత్ర, తంత్ర విద్యలు అన్నట్టుగా ఏవేవో తాంత్రిక విద్యలు, ఆ పూజలు చేయిస్తుంటారు. లక్షలాది రూపాయల బిల్లులు ఇస్తుంటారు.
కరెక్ట్. ఇప్పుడు నేను చెప్పేది వినండి సార్, ఇప్పుడు నేను చెప్పేది వినండి.
ఆ! ఆ!
ఇప్పుడు జగన్ విషయంలో ఏం జరుగుతుందంటే, జగన్కి ప్రజాదరణ ఉంది కాబట్టి ఇన్ని నవరత్నాలు ఇవన్నీ తయారు చేశాడు కాబట్టి, ఇన్ని పథకాలు పెట్టాడు కాబట్టి ఈసారి కూడా వచ్చే అవకాశం ఉన్నదన్నట్టు.
ఆ! హ్మ్.
50% ఇందులో గెలుస్తాడు అన్నది ఎక్కడో ఉన్నది, ఒక 50% రెండు కలిపి చెప్పుకుంటాడు వేణుస్వామి.
ఆ! ఆహా!
కానీ మీరు చెప్పిన సెలబ్రిటీ విషయంలో మాత్రం వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్కడ పుట్టారు, ఏ టైంకి పుట్టారు, ఈ సమగ్రమైన తీసుకుని వివరాలు తీసుకుని ఆయన దగ్గరికి వస్తారు.
హ్మ్. ఓకే.
వచ్చినప్పుడు ఇతను 2-3 క్వశ్చన్లు వేస్తాడు.
హ్మ్.
నీకు లైఫ్ లో ఇలా జరిగిందా, ఇలా జరిగిందా, ఇలా జరిగిందా, టాలీ చేసుకుంటాడు.
హ్మ్.
అవునండి ఇలా జరిగిందంటే ఇప్పుడు ఎతను వెళ్తున్న దారి కరెక్ట్ అయినా అతను అనుకుంటాడు.
ఆ!
అనుకుని అక్కడి నుంచి చెప్తాడు.
ఆ!
జనరల్ గా ఇప్పుడు చూసామండి, చూసి ఏ మనిషిని చూసినా సరే ఆ మనిషికి ఏ ఏజ్ లో ఏ నష్టం వస్తుందో మనకు అర్థమైపోతుంది వెనక లెక్క కడితే.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఏజ్ లో ఈ 7.5 సంవత్సరాలు నీకు చాలా ఇబ్బంది పడుంటావమ్మా అని చెప్తాడు.
ఆ!
అవునండి అంటారు.
ఆ! అవునులెండి.
కరెక్టేనా?
అవన్నీ మనకి అలా తీసిపోతాయి అంతే. అసలు ప్రతివోడు ఏదో ఒక కష్టం పడుతూనే ఉంటాడు. అదొక గుడ్డి సైన్.
పడతారండి, కానీ చెప్పేది వినండి సార్.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది కష్టపడతారండి, కానీ వాళ్ళకి ఏంటంటే వీడు వచ్చేయకుండా ఒక ఆధారం అంటే ఏదో ఒకటి ఉంటది.
ఓకే.
ఇప్పుడు వాడు రోడ్డు మీద ఎక్కడో చెప్పు దెబ్బ తిని ఉండొచ్చండి, కానీ వాడు చేసే ఉద్యోగం వాడికి లక్షల్లో జీతం వస్తుంది.
హ్మ్.
వాడికి ఇది పెద్ద లెక్క కాదు. ఆ రోజు తప్ప ఇంకో రోజు వెళ్తాడు ఇంకో రోజు.
హ్మ్.
మీకు అర్థమవుతుందా? ఇది కూడా కష్టమనే కాదంటలేదు, కానీ ఇదే కష్టం ఎవడైనా సరే వాడు ఉద్యోగానికి వెళ్ళాలి, ఒక పనికి వెళ్ళాలి, వాడికి ఆ రోడ్డు తప్ప ఇంకో రోడ్డు లేదనుకోండి వాడికి ఇబ్బంది.
హ్మ్. హ్మ్. అవునండి.
కానీ జరిగిన అవమానం ఒకటే.
హ్మ్. ఓవరాల్‌గా మీరేమంటారు సార్?
అలాగా
వేణుస్వామి జాతకం అనేది ఏది ఇది పెద్ద నమ్మడానికి వీల్లేదు.
లేదండి. ఎందుకంటే వేణుస్వామి సార్, వేణుస్వామి అంత నాలెడ్జ్ లేనోడు అయితే కాదండి.
ఇలాంటి వాళ్ళని నమ్మొద్దంటారా? అబ్బో!
ఎందుకంటే నాలెడ్జ్ లేనోడు అలా మీడియాకు ముందుకు వచ్చి అలా మాట్లాడలేడు.
ఆ! మళ్ళీ పొగుడుతున్నారు.
ఆయనకు కూడా అతని మీద అతనుకున్న ఆ పరిజ్ఞానం మీద ఆయనకు కొంత ప్రజ్ఞ మీద అతనికి కొంత నమ్మకం ఉంటుంది కదా.
ఆ! ఆ!
కాకపోతే ఏంటంటే ఇక్కడ జగన్ ఇదివరకు చేసిన ఆ ప్రజాసేవ మీద దాని మీద దీని మీద ఇతను కూడా కొంచెం ఇది అయ్యాడు.
హ్మ్. జనరలైజ్ అయ్యాడు. సార్ మామూలుగా ఒక జ్యోతిష్యుడు అనేవాడు ఈ విధంగా జనరల్‌గా వాడెవడో చెప్పుకుంటున్న మాటలు, వీడెవడో చెప్పుకుంటున్న మాటలు చూసి అదేదో సినిమాల్లో చూపించినట్టు ట్రిక్ ప్లే చేస్తే అవ్వదు కదా సార్.
ప్లస్ వీళ్ళు
ఒక జాతకుడు, ఒక జ్యోతిష్కుడు వాడు చెప్పాడంటే గన్ షాట్‌గా అక్కడ అది లేస్తది అంటే లేస్తది, పడుకుంటదంటే పడుకుంటది, ఉన్నదంటే ఉంది, లేదంటే లేదు కదా!
నేను అదే చెప్తున్నాను సార్. ఇక్కడ విషయం ఏమైందంటే సార్ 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 ఇప్పుడు వేణుస్వామి అనేవాడు ఆయనకి ప్రజ్ఞ ఉంది కాదని మనం అనలేము.
ఆ! హ్మ్. ఆ! ఆ!
బట్ ఆయన కూడా కొన్ని
చాలట్లా ఆయన ప్రజ్ఞ.
ప్రలోభాలకు
అది. ఆ!
లోబడి అక్కడ ఏదో ఉంటే దానికి
తప్పుడు జాతకం చెప్పాడు. ట్యాంపరింగ్ జాతకం చేశాడు. ఇప్పుడేమైంది? జ్యోతిష్యం అనే దాని పరువే పోయింది. గంగలో కలిసింది.
దాన్ని కవర్ చేద్దాం అనుకున్నాడు.
పైపెచ్చు ఇలాంటి అమాయకుల ప్రాణాలు పోతున్నాయి. అనే కదా ఇప్పుడు కంప్లైంటు మీలాంటోళ్ళ యొక్క మాట.
అవును,
ఆ! ఇదే సార్ నేను మిమ్మల్ని అడగదాం అనుకుంది. మీరు మంచి ఇది చెప్పారు. Thank you sir.
Okay bye sir.
చూసారు కదా! వేణుస్వామి గురించి అసలు వేణుస్వామి దగ్గరికి ఎళ్తే ఎలా ఉంటదో ఒక బాధితుడు మనతో ఏమన్నా మాట్లాడితే ట్రై చేద్దాం. ఆ బాధితుడు ఏమన్నా చెప్పగలడా లేదా చూద్దాం. ఎందుకంటే వేణుస్వామి దగ్గరికి వెళ్ళడము అంటే దానికి వేరే లెవెల్ ప్రోటోకాలు, ట్రీట్మెంటు ఉంటదని ఒక టాక్ ఉంది. Venu Swamy is not a ordinary ఈయన astrologer. Sir hello sir Pratap గారు.
Hello, ఎవరండి?
సార్ ఈ విధంగా వేణుస్వామి దగ్గరికి వెళ్ళడమే పెద్ద మ్యాటరు. ఆ బిల్లులు గిల్లులు మనం తట్టుకోలేము అంటారు. ఏం సార్ అది?
ఏమండి, అదే టీవీ ఛానల్ నుంచి అండి మీరు?
ఆ! అవునండి. అవునండి. మీరు కొద్దిగా దీని మీద ఒక నాలెడ్జ్‌తో ఉన్నారని.
అదే ఉదయం ఫోన్ చేశారా?
ఆ!
అదే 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 ఏం కాదు.
అవునవునవునవునవునవును. ఎగ్జాక్ట్. ఎగ్జాక్ట్.
ఏం చెప్తామండి, ఏదో డబ్బు మనిషి కదండి, ఊరికే డబ్బు మనిషి.
బాగా. ఆ! హ్మ్. ఎంతుంటది సార్ ఓ బిల్లు వేణుస్వామి దగ్గర?
తెలీదండి, అదే లక్షల్లో ఉంటుందండి.
అమ్మ! ఆ! ఒక 5,00,000 ఉంటదా? ఓసారి ఒక పూజ చేసుకోవాలంటే?
5 లక్షలు అంటే మొత్తం అంటే వేలు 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 వేల్లో ఉంటుందండి. 30,000, 40,000, 50,000 అట్లా.
ఓకే. హ్మ్.
ఏదో పూజలండి, మనకేం అర్థం అయ్యే, రకరకాల పూజలు చేస్తుంటాడు ఆయన.
హ్మ్. యంత్ర, మంత్ర, తంత్ర అన్నట్టు.
ఏదో మందు
తాంత్రిక పూజలు ఎక్కువ చేస్తాడా?
అన్ని అయ్యో దెయ్యం పూజలా ఉంటాయండి, ఏం అర్థమై సావో. ఏదో చేస్తాడండి.
ఓయమ్మో!
మనకి మధ్యలో ఆ బిల్లే అడుగుతాడండి, ఆ బిల్లే కనబడుతుంది, పూజలు ఏమి అర్థమై సావు.
ఆ! ఆ! బిల్ ఎంతిస్తది? ఎంతిస్తారు?
ఆ బిల్లు అదే అంటే మనకి చాలా ఎక్కువ ఉంటదండి. హాస్పిటల్ బిల్ లాగా ఉంటుంది అది.
ఆ! మీరేదో ట్రై చేస్తే మీ వల్ల కాదండి వేణుస్వామిని బరాయించడము. ఆయనిచ్చే బిల్లుకే తట్టుకోలేరు మీరు అని చెప్పి ఏదో ఒక వినికిడి.
అదే అంటే వాళ్ళ అసిస్టెంట్ కి ఫోన్ చేసామండి.
ఆ!
అయితే మరి మేమేందండి, మేము రైల్వే ఎంప్లాయీలు అని చెప్పి మీకు ఎంత వస్తుంది అంటే 60,000 వస్తుందండి అంటే మీ స్థాయి కాదండి అన్నారు వాళ్ళు.
హ్మ్. 60,000 జీతగాడు వాళ్ళ స్థాయి కాదంటే ఇంకా లక్షలు లక్షలు సంపాదించాలేమో.
ఏం మరి అంటే సెల్ఫ్ స్టైల్ అండి అది, మన స్థాయి కాదు అది. ఆయన ఏ పూజలు చేస్తాడో ఏమో మరి అది తెలీదు.
మీకు ఏ కష్టంతో చేయించుకోవాలనుకున్నారు?
మాది ఇంట్లోని కొంచెం అదే నెగిటివ్ ఎనర్జీ ఉందని మేము వెళ్ళామండి.
ఓకే.
వెళ్తే ఆయన ఏమంటాడు, ఇటు ఫోటో చూపించే ఇల్లు పడగొట్టామంటాడు. అంటే మళ్ళీ పూజ చేయించుకోవడానికి డబ్బులు లేవంటే ఈ ఇల్లు పడగొట్టామంటాడండి. ఇంత ఘోరమైన ఎక్కడ చూడలేదు.
అమ్మో! అంటే ఈయన వాస్తు పండితుడు కూడా మళ్ళీ.
అర్థమైన అన్ని చెప్తాడండి. ఆయనకి ఏముందండి, నోరు ఉంది, ఆయన అందరు నమ్ముతారు గొర్రెల్లాగా.
ఇప్పుడు ఈయన ఎందుకు మళ్ళీ డిస్కషన్ అయ్యాడంటే, ఈయన చెప్పిన జాతకాలు లాంటివి ఏదో ఈయన చెప్పిన జాతకాన్ని నమ్ము, జగన్ గెలుస్తాడని.
మనం ఏదో
ఇప్పుడు ఒక ఆయన పాపం 30 కోట్లు బెట్టింగ్ కాసి పార్టీ ఓడిపోవడంతో వాళ్ళకి వీళ్ళకి సమాధానం చెప్పుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. ఇలాంటి వేణుస్వామి జాతకాలు ఏంటి, వాటి పరిస్థితి ఏంటి, జ్యోతిష్యం మీద అవగాహన ఉన్న వాళ్ళ పరిస్థితి, మీలాంటి బాధితులు ఏంటి, ఏమంటారు అనే ఫోన్ చేశాం.
అంతే కదండి. ఆ సూసైడ్ చేసుకున్నారంటే మరి అందరూ ఈ భయమే కదండి. ఈయన మీద నమ్మకంతో ఏదో డబ్బులు వచ్చేస్తాయి, ఆయన గెలిచేస్తాడు. ఇప్పుడు నా పేరు ప్రతాప్ రెడ్డి అండి. ఆయన ఏమన్నాడు, ఇంతకుముందు ఊరికే ఏదో చెప్తేనేమో అది బాగోలేదు పేరు మార్చుకో అన్నాడు. తర్వాత పూర్తి పేరు ప్రతాప్ రెడ్డి అని చెప్తే అయితే ఉంచుకో బాగుందిలే అన్నాడు. ఏదో ఒక రకం అండి మనిషి అంత కమర్షియల్ యాంగిల్ మన
ఈ హీరోయిన్లంతా వీళ్ళంతా ఎందుకు వస్తుంటారు ఈయన దగ్గరికి?
కమర్షియల్ యాంగిల్ ఏదండి.
ఈ హీరోయిన్లు బలంగా వస్తారు కదా, సినీ సెలబ్రిటీస్ అంతా, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వాళ్ళు.
ఏమంటే వాళ్ళకి మన ధర్మం గురించి పూజల గురించి వాళ్ళకి ఐడియా లేక అన్ఎడ్యుకేటెడ్ అండి. వాళ్ళు చదువుకున్న అనాగరికత మనుషులండి వాళ్ళు. ఈ దానివల్ల వాళ్ళకి ఏంటంటే ఈడేదో గొప్ప పూజ చేస్తాడనే నమ్మకంతో ఏదో కలిసి వస్తుంది, రంగురాళ్ళు అది ఇది పెట్టుకో రకరకాలుగా ఏదో చెప్తాడు. అన్నీ నమ్మకాల వల్ల చేస్తుంటారు.
అసలు ఆయన స్టైలు కల్చర్ కూడా బ్రాహ్మీ స్టైల్లో ఉండదు. ఏ పబ్బులు గిబ్బులు అది ఇది కొద్దిగా ఏదో తేడాగా చెప్తారే.
అది రకరకాల ఆయన వచ్చిందే సినిమా ఫీల్డ్ నుంచి వచ్చాడు కదండి. ఇంకా ఏదో చెప్తుంటాడు ఆయన.
ఆహా!
అన్నీ ఉంటాయి సినిమా ఇండస్ట్రీలో మొత్తం డబ్బులు దోచుకోమా ఇది రకరకాలు.
ఓకే. ఫీల్డ్‌లో ఈయన ట్రై చేసి ఆర్టిస్ట్‌గా ట్రై చేసి ఆ తర్వాత ఇట్లా సెటిల్ అయ్యాడా? అసలేంటి?
అంటే నేను ఇప్పుడు హైదరాబాద్ 4 సార్లేనండి నేను వచ్చింది యాక్చువల్లీ.
ఆ!
కానీ మేము ఉండేది ఇక్కడ అండి, నెల్లూరు సైడ్ ఉంటాము. కానీ మేము ఎక్కువ అవుట్డోర్లో తిరుగుతామండి. దానివల్ల అతను కొద్దిగా కలిసాము వాళ్ళ అసిస్టెంట్ని.
ఆ! ఆ!
అవి చేపలు పెట్టమంటాడు. మా చెరువు ఇప్పుడు మా సైడ్ చెరువులు ఎక్కువ ఉన్నాయనుకోండి, చేపలు పెట్టమంటాడు, బీర్లు ఎక్కువ పెట్ట, అది మందు అంటాడు, పూజలు అదేం తెలియదండి, రకరకాలు చెప్తుంటాడు.
ఆ! ఇదంతా నిజమా?
అవి పూజ విధానం బట్టి ఆయన చెప్తుంటాడండి, రకరకాలు చెప్తుంటాడు.
ఇప్పుడు చేపలకి ఆ పూజలకి ఏం సంబంధం ఉంటుంది?
మనం
మందుకి వాటికి వీటికి అవి ఏంది? అవి పూజలా లేకపోతే ఏమన్నా చేతబడులా?
అంటే అదే అమ్మవారి పూజలు, అయ్యవారి పూజలు, అది రకరకాలు చెప్తుందండి. ఆ చెప్పిన దాన్ని బట్టి మనం ఇంకా మన నమ్మకం కదండి, మూఢ నమ్మకం ఇది చేసుకుంటూ పోవాలంటే కొత్తగా మరి ఏముంది, ఆయన చెప్పాడు, మనకు భయం పుట్టుకుంది, చేసుకుంటూ పోతున్నాం అంతే.
ఓకే.
మరి తప్పదు కదండి. ఇప్పుడు దిగిన తర్వాత మరి ఏది పెట్టమంటే అది చెయ్యాలి. ఏదో ఒక చోట పూజల్లో ఉంటాయి, ఏమేమి పూజలు ఏదో అందరు నమ్ముతుంటారు.
ఇప్పటికే మీరు చాలా విషయాలు చెప్పారు, మాకు తెలియవు చాలా ఇలాంటివి జరుగుతాయని.
మార్నింగ్ ఫోన్ చేసి మీరేనండి?
అవునవునవునవును, అదే కనుక్కుందాము. ఇట్లాంటి వార్తలు ఒకటే ట్రోల్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఈయన మరణానికి వేణుస్వామికి మరో ప్రాణం బలి అని కొందరు ట్రోల్ చేస్తున్నారు. ఈ ట్రోలింగ్ మీద అసలు ఏంటి వేణుస్వామి ఏంది, జ్యోతిష్యం ఏంది, ఆయన అసలు ఎలాంటి కండిషన్లో ఉంటాడు అంటే మాకు ఈ విధంగా తెలిసింది.
లేదులేండి, ఇంకా అవును,
ఇట్లాగా కొందరు ట్రై చేశారు, ఆయన దగ్గర అక్కడ దాకా పోవడం అంటే అది మామూలు విషయం కాదు, అది పెద్ద కోటరీ ఉంటుంది, బాబుని జగన్ అయినా తొందరగా కలవచ్చు, కేసీఆర్ని ఈజీగా కలవచ్చు, వేణుస్వామిని కలవలేము అనే రేంజ్లో మాట్లాడుతున్నారు.
లేదులేండి, లేదులేండి. మరి క్షమాపణ చెప్పారు కదండి ఆయన, అయిపోయింది మరి ఇంక
చెప్పాడు కాదంట్లా, కానీ ప్రభావం అనేది ఒకటి ఉంటుంది కదా. ఇప్పుడు నేను ఒక సామాన్య, ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే నాకు ఫోన్ చేసి, ఏమంటే మేము ఏదో పొరపాటున అరే వేణుస్వామి కూడా చెప్పాడురా అనే అభిప్రాయంతో వాళ్ళు ధైర్యం చేసి బెట్టింగ్ కట్టేస్తారు, ఇది ప్రాబ్లం. మీకు విషయం తెలుసా, నేను ఒకసారి ఒక చావుకి ఒంగోలుకి వెళ్తే అక్కడ కొందరు అమ్మలక్కలు వేణుస్వామి చెప్పిందంతా జరుగుతుంది, వేణుస్వామి ఈసారి జగన్ గెలవబోతున్నాడని చెప్పాడు, ఏమవుతుందో ఏందో అక్క అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు టీడీపీకి సంబంధించిన సామాజిక వర్గం.
అదేలే. అయితే అండి మనం
అక్కడ వరకు వెళ్ళిపోయాడు ఆయన. అందువల్ల ఈరోజు ఇంత టాక్ ఆఫ్ the town.
అదే అదే సార్, ఇప్పుడు ఏమండి,
ఈరోజు ఆయన ఎక్కడో చావు. ఇప్పుడు ఈరోజు వేణుస్వామిని మనం అడిగితే కూడా చెప్తాడు, ఏ నాకేం సంబంధమా, నేను సారీ కూడా చెప్పేశా కదా, నన్ను నమ్మకని కూడా ఆయన డిక్లేర్ చేస్తాడు. కానీ చాలామంది ఇది కూడా వేణుస్వామి యొక్క ఇదేనా అని ఈరోజు మాట కలిపి దాన్ని కలిపేసి ఒక వార్తగా తయారు చేస్తున్నారు.
అదే అండి, ఇప్పుడు జనాలు కూడా ఏం మాట్లాడుకుంటున్నారంటే అండి, ఇప్పుడు వేణుస్వామి కూడా చెప్పింది కరెక్టేనో, యువతలు ఆయన మూఢనమ్మకాలు తప్పే, ఆయన చెప్పింది కరెక్టే అంటున్నారు. లేకపోతే ఒక్క గెలిచేవాడు లేకపోతే గెలవలేడు, రెండు కూడా అది నిజం అబద్ధం అనేది తేలలేదండి. ఇది కూడా తెలుసు అనుకోండి, దానికి ఏముంది. కాకపోతే ఏంటంటే
కొందరు ఇంకో టాక్ బయటికి తీసుకొచ్చారు. ఏంటంటే వేణుస్వామి చెప్పింది కరెక్టే, ఆరామస్థాన్ లాగా ఇతను కూడా అంచనా వేశాడు, కాకపోతే ఈవీఎంలు హ్యాక్ చేయడం వల్ల వాళ్ళు గెలిచారు, అందువల్ల ఈయన చెప్పిందే నిజమై ఉండొచ్చు అని అన్నారు.
అండి, అంతే కదండి.
అంతే అంతే అండి. అన్నీ ఇప్పుడు మంచి ఉంది, చెడు ఉంది. కాకపోతే ఏంటంటే మరి పరిస్థితుల ప్రభావం కూడా కొంచెం మార్పు.
ఇప్పుడు ఓవరాల్ చెప్పండి, ఇలాంటి స్వామీజీలు చెప్పే జ్యోతిష్యాన్ని ఇప్పుడు నమ్మాలా నమ్మొద్దా? అసలు జ్యోతిష్యాన్ని నమ్మాలా వద్దా చెప్పండి మీరు. ఒక
అది మాత్రం కొద్దిగా కష్టమైన పని, కష్టమైన మాటేనండి. ఎందుకంటే ఇప్పుడు నమ్మడం అంటే ఇప్పుడు పూజలు అది కాదు కదండి. హిందూ ధర్మం అంటే మళ్ళీ ఇప్పుడు అందరూ ధర్మం గురించి చాలా మందికి తెలుసు కదండి, కొత్తగా ఏముంది. మరి ఆ పూజలు అయితే పూజలు కాదండి, ఏదో రకరకాల పూజలు, మందులు, గీర్లు అంటే చెప్పి నమ్మడానికి మనం అంత కరెక్ట్ కాదండి. ఒంటికి మంచిది కాదు, జీవితానికి మంచిది కాదు.
అది వేణుస్వామి పూజలు పెద్ద నమ్మడానికి నమ్మశక్యంగా లేనివి అని అంటారు మీరు. ఓవరాల్గా నమ్మొద్దు అని అంటారు.
నమ్మొద్దని కదంటే కొంచెం ఆచితూచి తీయాలండి ఇలాంటి వాటిని కొంచెం. ఎందుకంటే రకరకాల ఏం మా తమ్ముడి కొంచెం, మా తమ్ముడికి వాళ్ళ ఇంటి పరిస్థితి బాగాలేదండి.
మరి మీరెందుకు వెళ్ళినట్టు అక్కడికి?
ఆ ఇంటి పరిస్థితి బాగాలేదు. సరే వేణుస్వామి గారు కొంచెం సీనియర్ కదా తెలుసుకుందాం అని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆయన చెప్పిన లిస్టుకి సామాన్లకి దానికి ఏం పొంత లేకుండా ఉంది, కొంచెం భయం వేసింది. మా తమ్ముడు కొద్ది రోజులు అయిన తర్వాత మేము మానేద్దాము ఎందుకు ఆ పూజలు ఎందుకు లిస్ట్ అన్ని రకరకాలుగా భయపడ్డాడు. భయపడి మరి ఏదో ఇలాంటి వాళ్ళు అంటారు కదండి, భయం అంటే లేని పనులు అన్ని పెడతారు, మళ్ళీ ఎందుకు పూజల తర్వాత ఇంకేం లేని పనులు వచ్చేయండి, మళ్ళీ ఎంత తలనొప్పి, ఆగిపోతామని ఆగిపోతాం, కష్టమా నష్టమని ఇల్లు పడగొట్టేమని చెప్తాడు. అదొక సలహా అండి, అది పెద్ద బాధ అనిపించింది మాకు.
ఓకే. అయితే ఇలాంటి సలహాలు ఇస్తూ ఉంటాడు ఆయన పూజ కన్నా ముందు.
అయ్యి ఇలాంటి సలహాలు ఎక్కువ ఉంటాయండి. ముందు ఈ పూజ అయిపోయినాక ఇల్లు పడగొట్టేసిపోతారు
ఏదో నోటు బాగ్గా చెప్పేస్తుంటాడు ఆయన చెప్పింది జరిగిపోద్ది అన్నట్టుగా.
అంతే కదండి, అన్ని మూఢనమ్మకాలే కదండి మొత్తం. విన్నాక మాకు కొంచెం డౌట్ వచ్చి ఎందుకు లేదు వచ్చి గొడవ ఇదంతా తలకాయ నొప్పి పూజలు అంటాడు, తర్వాత మళ్ళీ ఇల్లు పడగొట్టి మళ్ళీ ఎందుకు ఇవన్నీ అని మానేసామండి.
ఓకే. ఓకే అండి. మీరు చాలా విలువైన విషయాలు మాకు తెలియనివి ఎన్నో చెప్పారు. Thank you Pratap Reddy గారు.
Thank you.
Thank you. చూసారు కదా, ఒక వేణుస్వామిని అప్రోచ్ అయినప్పుడు ఆయనకి ఎలాంటి అనుభవం అయిందో చెప్పడం. ఇంకోటి ఏంటంటే వేణుస్వామి వల్లే ఈయన చనిపోయాడు అనే దాని దగ్గర మన దగ్గర ఆధారాలు లేవు. కానీ కొందరు ఏం ట్రోల్ చేస్తున్నారంటే ఈయన చనిపోయిన వార్త తెలిసిన వెంటనే ఇదంతా కూడా వేణుస్వామి యొక్క ప్రభావము, వేణుస్వామి జ్యోతిష్యం తీసుకున్న మరో ఆత్మ బలిదానము, లేకపోతే ఆత్మహత్య సదృశ్యము, లేకపోతే ఇంకోటి ఇంకోటి పేర్లు ఎన్నైనా కావచ్చు కాక. అలాంటి మాట రావడంతో అసలు ఏంది వేణుస్వామి జ్యోతిష్యాన్ని ఎలా చెప్పగలడు, ఆయన చెప్తాడు, అసలు ఆయన దగ్గరికి వెళ్ళిన వచ్చిన వాళ్ళు, ఆయన అప్రోచ్ అయిన వాళ్ళు, వాళ్ళకున్న అనుభవాలు ఏంటి అనేది తెలుసుకుందామని ఈ వీడియో చేస్తున్నాం. మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి, లేకపోతే మీకు తెలిసింది ఏదన్నా ఉంటే కామెంట్ పెట్టండి.